విక్రమ్ ఈసారి మాత్రం మిస్టేక్ చేయను హ్యాపీ బర్త్డే ఈరోజు సాయంత్రాన్ని కోసం వెయిట్ చేస్తూ ఉంటాను హ్యాపీ బర్త్డే వెరీ హ్యాపీ వాట్ వాట్ అబౌట్ మై గిఫ్ట్ గిఫ్ట్ నేను ఇక్కడే ఉన్నాను నువ్వు ఎక్కడా పూల్ దగ్గర ఏ డ్రెస్ లో ఉన్నా ఏ డ్రెస్ గుర్తుపట్టలేవా అది కాదు చిన్న గేమ్ గేమ్ కైండ్ ఆఫ్ గేమ్ గేమ్ ఇక్కడ రిసార్ట్స్ లో ఆడతారు పోలీస్ సివిల్ డ్రెస్ లో వచ్చావేంట్రా కోసం ఎదుగుతా అంటే ఓ కేడి ఫోన్ చేసింది దానికోసం ఇక్కడికి వస్తే నువ్వు దగ్లో ఏంటో ఈరోజు భలే కలిసి వచ్చింద్రా నేను ఇప్పుడు పోలీసుని కాదు క్రిమినల్ చెప్పు ఇదంతా ఎందుకు చేసావు అలెక్స్ నీకు ఎలా తెలుసు అలెక్సా ఏ తెలీదా దీనికి లైసెన్స్ లేదురా కరెక్ట్గా చెప్పు ఏం చేస్తావు చూడు నాకు అసలే తిక్క తిక్కగా ఉంది చెప్పు నాకు తెలీదు సరే ఈ స్విమ్మింగ్ పూల్ వేసేనా తెలుసా ఎవరు ఈ రెండు నెలలు ఎక్కడున్నావురా చెప్పావు నిజంగా నాకేం తెలీదు టూ మంత్స్ నుంచి హాస్పిటల్లో ఉన్నా హాస్పిటల్ ఫైవ్ డేస్ క్రితమే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాను నీ మీద కోపంతో నేను ఫాలో అయ్యి అటాక్ చేశాను అంతకు నీతో మళ్ళీ ఉంది కొంచెం అలర్ట్గా ఉండు నిజం ఎన్కౌంటర్ చేయడం కన్నా ఫేక్ ఎన్కౌంటర్ చేయడం చాలా ఈజీ ఇంకొక్కసారి పార్టీలంటూ రాత్రులు అమ్మాయిలంటూ పట్టపగలు ఈ సిటీలో కనిపించామనుకో కనిపించిన చోట వేసేస్తా ఓ అయితే వీడు రాజ్ కాదనమాట మరి వాడేవాడు సెవెంటీన్ సెవెంటీ ఇంగ్లాండ్ ఫేవరెట్ హలో హలో ఆక్చువల్లీ ఓవర్ యా కోట ఓకే ఒన్ ల్యాక్ ఎయిటీ ఓకే క్రికెట్ అంటే మనందరికీ సరదా మనకే కాదు బుకీస్ కూడా బెట్టింగ్ ద్వారా కొన్ని కోట్ల రూపాయలు చేతులు మారుతున్నాయి నగరంలో బెట్టింగ్ రాకెట్స్ పెరుగుతున్న తరుణంలో ఓ బెట్టింగ్ గ్యాంగ్ ఈ రోజు పోలీసులు పట్టుకున్నారు ఇన్ఫర్మేషన్ కరెక్ట్ గా వచ్చింది పట్టుకున్నాం ఇంకా దీని వెనకాల ఎవరెవరు అనేది ఇంట్రాగేషన్ లో తెలుస్తుంది పబ్లిక్ కూడా మనకెందుకు అనుకోకుండా ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తే అందరికీ మంచిది థ్యాంక్ యూ నువ్వు ఎంత మంచి పని చేశావో డ్యూటీ చేసే ప్రతివాడు పోలీస్ కాలేడని మీ నాన్నగారు అంటుండేవారు కానీ నువ్వు పోలీస్ గా ఎదుగుతున్నావు ఇది చూడాలనే రా నిన్ను పోలీసుని చేసింది నిన్నో విషయం అడగనా ఆహా ఏం లేదు కీర్తిని నువ్వు ప్రేమిస్తున్నావన్న సంగతి నాకు తెలుసు ఆ అమ్మాయికి కూడా నువ్వంటే ఇష్టమే నాకు కూడా అభ్యంతరమేం లేదు తొందరలో మీ ఇద్దరి పెళ్లి చూడాలని ఉందిరా టైం కావాలి

బాబు ఇప్పటిదాకా మీకు అక్కే ఉంది ఇవాళ్ళ నుంచి అమ్మ కూడా ఉంటుంది వీళ్ళందరి కోసం పళ్ళు పాయసం తీసుకొచ్చాను అమ్మా తీసుకురామా రామ్మ నిన్న మాట అడగనా అడగండీ మా అబ్బాయిని ప్రేమిస్తున్నావు కదూ నా కోడలిగా ఎప్పుడొస్తున్నావు నాకు కొంచెం టైం కావాలంటే హలో లో ఓకే కమింగ్ వస్తారు సార్ ఏంట్రా ఇన్ఫర్మేషన్ ఇస్తావా చెప్పరా పోయింది సార్ గొడవలో ఇన్వాల్వ్ అవ్వలేదనే కదరా కంప్లైంట్ చేసావు నువ్వే కరెక్ట్ ఇప్పుడు అవుతాను రాదరా ఆ రోజు స్టేషన్లో ఏదో కథ చెప్పావు కదరా మళ్ళీ చెప్పు వెళ్ళి సార్ ఏ కదా సార్ చెప్పాను సార్ చెప్తాను సార్ చెప్తాను ఆ రోజు మిమ్మల్ని డైవర్ట్ చేయడానికి ఆ గొడవ మేమే చేసాం సార్ తల పగిలింది కూడా మా ఫ్రెండ్ది కాదు సార్ మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన మేమే కొట్టాం సార్ మీరు సిన్సియర్ కాబట్టి మిమ్మల్ని సస్పెండ్ చేయించాలని మీద కంప్లైంట్ చేశాం సార్ స్టోరీ బాగుందిరా చిన్న బ్రేక్ తీసుకుందామా రెండు టీ చెప్పు గుడ్ గుడ్ ఎస్ఐ విక్రమ్ ఈ రోజు దొంగనోట్ల ముఠాకి సంబంధించిన ఓ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు త్వరలో ఆ ముఠాకి సంబంధించిన మరికొందరు వ్యక్తుల పేర్లు వివరాలు బయట విక్రమ్ మా ప్రతినిధికి వెల్లడించారు ముందు కాఫీ తాగు మందులా పనిచేస్తుంది హలో మిత్రమా నా గురించి ఆలోచిస్తున్నావా ఊరికే గేస్ చేశా నిన్న ఒకసారి కలవాలి అది సాధ్యం కాదు నిన్న ఎలా పట్టుకోవాలో నాకు బాగా తెలుసు సరే గానీ జోకులాపి నాకు పని చేసి పెట్టాలి ఏంటి రే బ్రెయిన్ ఏమన్నా దొబ్బిందా ఇంతకు ముందు చేసావు కదా ఇప్పుడేమైంది సి నేను నీకు వేరే విధంగా ప్రాబ్లం క్రియేట్ చేయట్లేదు మరి ఇంకేంటి ఆఫ్టర్ ఆల్ ఐఎమ్ యువర్ ఫ్రెండ్ చంపేస్తాను రా ఇంకోసారి అలా అన్నా అంటే నేను చెప్పేది చంపమని కాకపోతే నీ ఆటలు ఇంక సాగవు నీకు ఒక చెక్ పెడతా సో మర్డర్ చేసుకుంటావు చేసుకోబేలా కంప్యూటర్ ఆన్ చేసి నీకు మెయిల్ వచ్చి చెక్ చేసుకో యూ డర్టీ డాగ్ నవ్వేవాడు హ్యాపీ ఫెలో నవ్వించేవాడు జోలీ ఫెలో నవ్వలేనోడు బఫలో నవ్వటం వల్ల మన టెన్షన్స్ దూరం అవుతాయి మనకెంత రిస్క్ వచ్చినా కోపం వచ్చినా నవ్వాలి నవ్వుతూనే ఉండాలి నవ్వితే హ్యాపీ నవ్వలేకపోతే మీకో జోక్ చెప్పనా ఆడచీమ మొగదోమ ప్రేమించుకున్నాయి చీమ ఫ్యామిలీ రిచ్ చర్చ్ లో పెళ్ళి కుర్చీలో శోభన రూమ్ లో మస్కిటో కాయిల్ పెట్టారు దోమ అంటుంది చీమతో నన్ను చంపడానికి ఇంత ప్లాన్ చేస్తారా నమ్మండి అది తప్పు తప్పు బాఫలో బుద్ధుందా అవితే హ్యాపీ లేకపోతే బీపీ యూజ్లెస్ ఫెలో ఎంత కోపం వచ్చి చచ్చినట్టు నవ్వాలని చెప్పి ఇప్పుడు రెచ్చిపోతున్నావు కంట్రీ బ్రో ఈ పిల్లి గడ్డ నమ్ముకుంటే వేస్ట్ ఆర్టిఫిషియల్ గా నవ్వకండి హార్ట్ ఫుల్ గా నవ్వండి నవ్వు రాకపోతే నన్ను చూడండి లేదా మంచి కామెడీ సినిమా చూడండి తొక్కలోది తొక్క మీద కాలేజీ బోర్లో పడ్డాడు కుక్కలా మరిగాడు తిక్క కుదిరింది సౌండ్ విన్నావుగా చూడ్డానికి అడ్డం నా లాఫింగ్ క్లాస్ కి అడ్డం అనుకో రోడ్ రోలర్ తో గుర్దిస్తా బండే ధవా క్లాస్ వారం రోజుల నుంచి నో ఫోన్ నో ఎస్ఎంఎస్ కాల్ చేస్తే నో రెస్పాన్స్ అసలు నువ్వేమనుకుంటున్నావు ఏంటి ఇగ్నోర్ చేస్తున్నావా నాకు ఎలా ఉందో తెలుసా ఎందుకు ఇలా నేను హర్ట్ అయ్యాను బట్ ఏం చేయగలను ఐ లవ్ యూ విక్రమ్ ఐ రియలీ మిస్ యూ